దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవుని యొక్క వాక్యాన్ని నిత్యము వింటున్నారా? ఇవి మీ జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే తప్పకుండా కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. మిమ్మలను బట్టి మేము ప్రభువును స్తుతిస్తాము. ఈ దినము దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాము. సామెతల గ్రంథము 20వ అధ్యాయము 27వ వచనాన్ని చదువుకుందాము. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది అంతరంగములన్నీయూ శోధించును. దీని యొక్క అర్థం ఏంటి? దేవుడు మన ఆత్మ ద్వారా మనలను నడిపించి తన చిత్తాన్ని తెలియజేస్తాడు. దీపము చీకటిలో ఉన్న వాటన్నిటికీ మార్గము చూపిస్తున్నట్లుగా దేవుడు నరునికి ఇచ్చిన ఆత్మ ద్వారా మనము నడవవలసినటువంటి మార్గాన్ని చూపిస్తాడు. మానవునికి ఆత్మ ఉంది, ప్రాణము కూడా ఉంది, అలాగే శరీరము కూడా ఉంది. నరుల్లో ఉన్నటువంటి ఆత్మ తాత్కాలికంగా నరుని యొక్క శరీరంలో నివాసం చేస్తూ ఉంది. ఆ యొక్క శరీరము మృతి పొంది కుళ్ళిపోయినప్పటికీ కూడా ఆ నరుడు మాత్రం తన ఆత్మలో జీవిస్తూనే ఉంటాడు. ఆత్మకు ముగింపు లేదు, అది నిత్యము నివసిస్తుంది. ఫిలిప్పీ పత్రిక 1వ అధ్యాయము 23, 24 వచనాలను చదువుకున్నట్లయితే, ఈ రెండింటికి మధ్యను ఇరుకున పడి ఉన్నాను, నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలెనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరీ మేలు. అయినను నేను శరీరమునందు నిలిచియుండుట మిమ్మును బట్టి మరీ అవసరమై ఉన్నది అంటున్నాడు. అంటే నేను బ్రతికి ఉంటే సంఘానికి ప్రయోజనకరంగా ఉంటాను, చనిపోతే నిత్యమైనటువంటి మేలును పొందుకుంటాను అని అపోస్తులుడైనటువంటి పౌలు రాస్తూ ఉన్నాడు. సహోదరులారా గమనించండి, పైకి కనబడుతున్నటువంటి మానవుడు ఉన్నాడు. ఈ మానవుని లోపల అంతరంగంలో మరొక మానవుడు ఉన్నాడు. పైన మనకు కనబడుతున్నటువంటి ఈ యొక్క బాహ్య శరీరము లేదా ఈ యొక్క మానవుడు తాత్కాలికమైనవాడు. కేవలము అది వట్టి శరీరమే. అసలైన మీరు ఆ శరీరంలో లేరు. అంతరంగములో ఉన్నటువంటి మానవుడు నిత్యమైనటువంటి వాడు. మీ లోపల ఉన్న అంతరంగ మానవుడే మీరు. అక్కడ నుండే మీకు తెలివి, జ్ఞానము ఇవన్నీ కూడా పనిచేస్తూ ఉన్నాయి. ఈ అంతరంగ మానవులోనే దేవుడంట తన యొక్క ఆత్మను ఉంచాడు. అదే ప్రభువు మనకిచ్చినటువంటి దీపము. ఆ దీపమే దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకోవటానికి మనకు ఉపయోగపడుతూ ఉంది. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 4వ వచనాన్ని చదివినట్లయితే, సాధువైనట్టియు మృదువైనట్టియునైన గుణమను అక్షయాలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను, అది దేవుని దృష్టికి మిగుల విలువగలది అని రాశాడు. అంతరంగ స్వభావము అనడానికి మరి ఆ మాటకు కింద అర్థాన్ని రాస్తూ అంతరంగ పురుషుడు అని రాశాడు. మీ హృదయపు అంతరంగ స్వభావము అనగా అంతరంగములో ఉన్నటువంటి మానవుడు అని అర్థము. మనము మారు మనస్సు నిమిత్తమై రక్షణ పొందినప్పుడు మన శరీరం ఏమీ కూడా మారటం లేదు, కానీ మనలో ఉన్నటువంటి అంతరంగ మానవుడు నూతన సృష్టిగా మారుతూ ఉన్నాడు. మన అంతరంగ మానవునిలో దేవుడు పెట్టినటువంటి దీపాన్ని వెలిగిస్తూ ఉన్నాడు. అంతరంగములో ఉన్నటువంటి మానవుడు, దేవుని యొక్క ఆత్మ రెండూ కూడా సన్నిహితంగా సంభాషించటం ప్రారంభమవుతుంది. చాలామంది ఆలోచనలు వారి యొక్క శరీరాన్ని అలంకరించుకొనుటలోనూ పుష్టికరమైనటువంటి ఆహారాన్ని తీసుకొనటంలోనూ మాత్రమే ఉండిపోయారు. అయితే ఇటువంటి వారు లోక సంబంధమైన లేదా శరీర సంబంధమైనటువంటి క్రైస్తవులుగా మాత్రమే ఉన్నారు. దేవునికి సంబంధించినటువంటి వాటి విషయంలో వారు శ్రద్ధను వహించటం లేదు. మనమైతే ఆత్మ కొరకు, జీవము కొరకు, శరీరము కొరకు కూడా మంచి ఆలోచనను కలిగి ఉండవలసిన వారిగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. మొదటి తెసలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 23వ వచనాన్ని మనం చూసినట్లయితే, సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక, మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడునుగాక అని రాయబడింది. మొదట ఆత్మ, తరువాత జీవము, ఆ తరువాత శరీరము, ఇలాగా పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. అవును, ప్రభువు పెట్టిన దీపము అయినటువంటి ఆత్మకు మనము ప్రాధాన్యతనివ్వటం చాలా అవసరం. ఆ దీపములో పరిశుద్ధాత్మ అనే నూనె కనుక పోయబడితే మనము ఎలా నడవాలి, దేవుని చిత్తాన్ని ఎలా నెరవేర్చాలి అనేటువంటి మార్గాన్ని అది ప్రకాశవంతంగా మనకు చూపిస్తుంది. పరిశుద్ధాత్మ ద్వారా దేవుని యొక్క చిత్తాన్ని మనం గ్రహించగలుగుతాము. దేవుడు మనకిచ్చిన జీవము ద్వారా తెలివి, జ్ఞానము మనకు కలుగుతూ ఉంది. తెలివితో లోకంలో మరి బ్రతకగలుగుతున్నాము. దేవుడు మనకిచ్చినటువంటి శరీరము ద్వారా శరీర సంబంధమైన లోకముతో మనము సంబంధాన్ని కలిగి ఉన్నాము. అనేకులు తమ యొక్క భావాన్ని బట్టి నడుచుకుంటూ ఉంటారు, కానీ అది పూర్తిగా ఆధారపడదగినది మాత్రం కాదు. సగానికి సగం జయం దొరుకుతుంది, మరి అపజయం కూడా దానిలో ఉంటుంది.
నరుని యొక్క ఆత్మలో మనస్సాక్షి కూడా క్రియ చేస్తుంది. నరుని ఆత్మలో పరిశుద్ధాత్మ కలిసి క్రియ జరిగిస్తుంది. పరిశుద్ధాత్మను అంగీకరించండి. మనకిష్టం వచ్చినట్లుగా మాట్లాడి పరిశుద్ధాత్మను ఆటంకపరిచేవారిగా, ఆత్మను అణిచివేసుకునేవారిగా మనం ఏమాత్రం కూడా ఉండకూడదు. ఆత్మను, మీ మనస్సాక్షిని మరి మీరు కలవనిచ్చినప్పుడు ఆ యొక్క ఆత్మ మిమ్మలను ప్రేరేపించి మీరు నడవవలసిన మార్గాన్ని మీకు బోధిస్తుంది. రోమాపత్రిక 8వ అధ్యాయము 14వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని యొక్క ఆత్మ చేత ఎందరు నడిపించబడతారో వారందరూ దేవునికి కుమారులై ఉంటారట. దేవుని యొక్క ఆత్మ లోపల నుండి నీతో మాట్లాడుతున్నప్పుడు చాలామంది ఆ యొక్క ఆత్మకే బోధిస్తూ ఉంటారు, సలహాలు ఇస్తూ ఉంటారు. వారి యొక్క సొంత చిత్తాన్ని దేవుని చిత్తంగా మార్చుకోవటానికి మరి ప్రయత్నిస్తూ ఉంటారు. ఆది కాండములో లోతును మీరు గమనించారా? ప్రభు తన చిత్తానుసారంగా అన్నాడు కదా, ఇదిగో నీ ప్రాణాన్ని దక్కించుకోవటానికి నువ్వు దూరంగా పారిపో, ఆ కొండకు మరి పారిపో, నువ్వు వెనక్కి తిరిగి చూడొద్దు అని చెప్పి అన్నప్పుడు ఆ ప్రభువుకే చెప్తున్నాడు ఈ యొక్క లోతు. అలాగున కాదు ప్రభువా అంటున్నాడు, నేనంత దూరము పోలేను, నేను ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఈ ఊరిలోనికి వెళ్తాను అని దేవుని యొక్క ఆత్మకే అతడు బోధిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క ఆత్మకే సలహా ఇచ్చినటువంటి ఆశ్చర్యకరమైనటువంటి నీతిమంతుడు లోతును చూశారా? అతడు దైవ చిత్తాన్ని చేసేవాడే, భక్తిగా ఉండేవాడే, కానీ ప్రభువుకు నచ్చ చెప్పటానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. తల్లిదండ్రులకే సలహా ఇచ్చేటువంటి బిడ్డలుండొచ్చు, కానీ దైవ చిత్తాన్ని ధిక్కరించి దేవునికే సలహా ఇచ్చే విశ్వాసులుగా మాత్రం మనం ఎప్పుడూ ఉండకూడదు. అలాగున కాదు ప్రభువా అని చెప్పినటువంటి లోతు కుటుంబం అనవసరంగా శాపగ్రస్తమైపోయింది. ఎప్పుడైనా ఆలోచించారా? లోతు యొక్క భార్య ఉప్పు స్తంభంగా మారింది. అతని యొక్క కుమార్తెలు శపింపబడిన తరాలను కన్నారు. సహోదరులరా, మీ సొంత జ్ఞానముతో నిండినటువంటి దైవ చిత్తాన్ని ఎప్పుడూ చేయొద్దు. సంపూర్ణమైనటువంటి దేవుని చిత్తాన్ని మీలో నెరవేరనివ్వండి. అపొస్తలుల కార్యాల గ్రంథము 16వ అధ్యాయము 6వ వచనాన్ని చూసినట్లయితే, ఆసియాలో వాక్యము చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచినందున వారు ఫ్రుగియ, గలతీయ ప్రదేశముల ద్వారా వెళ్ళిరి. ముసియా దగ్గరకు వచ్చి బితూనియాకు వెళ్ళుటకు ప్రయత్నము చేసిరి గాని యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనీయలేదు అని రాయబడింది.
ఆయన నడిపించువాడు మాత్రమే కాదు, కొన్ని సమయాల్లో మన యొక్క స్వచిత్తాన్ని చెయ్యకుండా ఆటంకపరిచేవాడు కూడా అనేటువంటి విషయాన్ని ఈ వచనం మనకి తెలియచేస్తూ ఉంది. అపోస్తలుడైనటువంటి పౌలు అలాగునే అతనితో ఉన్నటువంటి దైవ సమూహము ఏదైతే ఉన్నారో వారు ఆసియాలో వాక్యము చెప్పకుండా దేవుని యొక్క ఆత్మ వారిని ఆటంకపరిచిందట. మరి పౌలు వేసుకున్నటువంటి ప్రణాళికలను దేవుడు నిర్బంధించాడు. ఆ యొక్క ప్రాంతాలకు వెళ్లకుండా దేవుని యొక్క ఆత్మ వారిని ఆపింది అని ఈ యొక్క గ్రంథకర్త అయినటువంటి వైద్యుడైన లూకా రాస్తున్నాడు. ఎందుకు ఆటంకపరిచింది అనే మాట స్పష్టంగా ఇక్కడ లేదు, కానీ వారు వెళ్లకుండా మాత్రము మరి ఆటంకపరిచింది అని రాశాడు. మనము వేసుకున్న ప్రణాళికలు కొన్నిసార్లు మరి మేలుగా మారకపోవచ్చు. అందుకని దేవుడు కొన్నిసార్లు మనలను తప్పించటానికి, కాపాడడానికి మన యొక్క సొంత చిత్తం, మన వేసుకున్న ప్రణాళికలు నెరవేరకుండా ఆయన ఆపుతాడు. కొందరు శరీరానుసారమైనటువంటి ఆలోచన చేసేటువంటి క్రైస్తవులు ఇలా అంటుంటారు, మేము పాపము చేయకుండా దేవుడే ఆపొచ్చు కదా అని చెప్పి. నీవు తెగించి పాపంలోనికి వెళుతున్నప్పుడు ఆత్మ నిన్ను అడ్డగించి ఆపవలసినటువంటి అవసరం ఏముంది? నిన్ను నీవు దేవునికి అప్పగించుకుంటే, నీలో ఉన్నటువంటి దేవుని యొక్క ఆత్మను నీవు వెలిగిస్తే నీవు ఎలా నడవాలి అనేది దేవుని యొక్క ఆత్మే నీకు తెలియచేస్తుంది. ఆయన నిన్ను ప్రేరేపిస్తాడు, నడిపిస్తాడు, మార్గాన్ని చూపిస్తాడు. నీవు చెడ్డ మార్గములోనికి పోకుండా నిన్ను కాపాడతాడు. అందుకనే దేవుని యొక్క చిత్తము మనకేది తెలియచేస్తుందో దాని ప్రకారంగా మనము నడిచినప్పుడు అది మన జీవితాలకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉంటుంది. ప్రార్థన చేసుకుందాము. మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రములు నాయన, కృపా సత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఇంతవరకు నాయన వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు. మా శరీరాలు నాయన అయా మరణించి మట్టిలో కలిసిపోతాయి, కానీ మీరు మాలో ఉంచినటువంటి ఆత్మనైనా అది ఎన్నటెన్నటికీ జీవించే ఉంటుంది. అయ్యా, దానిలో నీవు దీపాన్ని పెట్టావు ప్రభువా. ఆ దీపాన్ని వెలిగించుకునేవారిగా, అది చూపిస్తున్న మార్గము గుండా నడిచేవారిగా మమ్మలను తయారు చేయండి. నీ యొక్క చిత్తానుసారముగా నడుచుటకు మాకు నాయన కృప చూపించండి. ఆత్మకు ఎదురాడి మాట్లాడేవారిగా, నచ్చ చెప్పేవారిగా, సలహాలు ఇచ్చేవారిగా, బోధించేవారిగా మేమెంత మాత్రము ఉండక నీ చిత్తానుసారమైనటువంటి ఉద్దేశాలను నెరవేర్చే కృపను మీరు మాకు అనుగ్రహించండి. ఈ మాటలను ఎందరైతే ఆసక్తితో ఆలకించారో వారందరినీ దీవించు ప్రభువా.
వారందరినీ ఆశీర్వదించు నాయన. వారిని సన్నిధిలో ఈ దినము ఈ దేని కొరకైతే ప్రార్థన చేస్తున్నారో ఆ విషయములో తప్పకుండా వారికి సహాయమును అందించండి నాయన. ఎందరో అవసరతలను అక్కరలను కలిగింది సన్నిధిలో నాయన ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు తండ్రి, వారికి సహాయమును పంపించు. ఏ రకమైన సహాయమును ఎవరి ద్వారా వారికి పంపిస్తావో మాకు తెలియదు, కానీ ఆశ్చర్యకరమైనటువంటి నీ కృపను వారికి అనుగ్రహించి వారి జీవితాల్లో మేలులను జరిగించండి ప్రభువా. నీ రాకడ కొరకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచండి. ఈ దినము నాయన మీరు మా అందరికీ తోడుగా ఉండండి నాయన. మేము చేస్తున్న ప్రతి పనిలోనూ అయ్యా, నీ బిడ్డలు చేస్తున్న ప్రతి ప్రయత్నములోనూ మా అందరికీ కూడా నాయన మీరు తోడుగా ఉండి అయ్యా నీవు నాయన మాకు నా తండ్రి మార్గాన్ని చూపించి మేలుకరమైన మార్గమును నాయన మేము చేపట్టి అందులో నడిచే కృపను మీరు మాకు అనుగ్రహించమని, మీ నామానికి మహిమకరముగా మమ్మల్ని వాడుకొనమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమెన్.